బిగ్ బాస్ షోతో కెరీర్ పరంగా ఎదగాలి. కంటెస్టెంట్స్ ఆలోచన ఇది. కంటెస్టెంట్స్ అంతా సెలబ్రిటీలే కాబట్టి వారి ఇమేజ్తో షోని సక్సెస్ చేసుకోవాలి. బిగ్ బాస్ స్ట్రాటజీ ఇది. ఇందులో ఇప్పటిదాకా బిగ్ బాస్ యూనిట్ గెలుస్తూ వచ్చింది. ఎందుకంటే 8 సీజన్స్లో విన్నర్స్ కానీ కంటెస్టెంట్స్ కానీ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత పెద్దగా సాధించిందేమీ లేదు. వాళ్ళ కెరీర్కి షో ప్లస్ అయ్యింది లేదు. బిగ్ బాస్ ఫస్ట్ విన్నర్గా శివబాలాజీ విజేతగా నిలిచాడు. నిజానికి బిగ్ బాస్లో పాల్గొనే నాటికి శివబాలాజీ హీరోగా ప్రేక్షకులకు సుపరిచితం. అనగనగా ఒకరోజు, చందమామ వంటి సినిమాలతో టాలీవుడ్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. బిగ్ బాస్తో మరింతగా ఆడియన్స్కి దగ్గరయ్యాడు. ఆ సీజన్ టైటిల్ సొంతం చేసుకున్నాడు. కానీ ఆ తర్వాత శివబాలాజీ కెరీర్లో పెద్ద మార్పు అయితే రాలేదు. కొన్ని సినిమాల్లో చిన్న రోల్స్ చేశాడు కానీ హీరోగా బ్రేక్ రాలేదు. ఫిలిం నగర్ వర్గాలు చెబుతున్నట్లు షో అతనికి మరింత పాపులారిటీ ఇచ్చినా అవకాశాలు ఏమాత్రం పెరగలేదు. ప్రస్తుతం ఫ్యామిలీ లైఫ్ పై ఫోకస్ చేస్తున్నాడు. బిగ్ బాస్ 2 విన్నర్ కౌశల్ పరిస్థితి అయితే మరీ దారుణం. షో జరిగినన్ని రోజులు కౌశల్ పేరు మారుమోగింది. కౌశల్ ఆర్మీ పేరుతో యువత హల్చల్ చేశారు. బిగ్ బాస్ షోలో ఏ కంటెస్టెంట్ కి రానంత ఇమేజ్ కౌశల్కి వచ్చింది. బిగ్ బాస్ విజేతగా కౌశల్ గెలిచిన తరువాత అతనికి వరుస ఆఫర్స్ వస్తాయని ఆశించారు. కానీ షో తర్వాత అతని పేరు క్రమంగా మరుగున పడింది. టాలీవుడ్లో పెద్ద అవకాశాలు రాలేదు. కొన్ని వెబ్ సిరీస్లో చిన్న రోల్స్ చేశాడు కానీ స్టార్డమ్ రాలేదు. ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగినా కెరీర్ మలుపు తిరగలేదు. నేడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నాడు కానీ ఇండస్ట్రీలో హైలైట్ కాలేదు. సింగర్ రాహుల్ సిప్లిగంజ్కి ఈ షో కాస్త ఉపయోగపడింది. బిగ్ బాస్ 3 విన్నర్గా నిలిచిన తరువాత రాహుల్ సిప్లిగంజ్ ఆర్థిక పరిస్థితుల్లో మార్పు వచ్చింది. బెంజ్ కార్ కొనేదాకా ఆయన ఆర్థిక స్థాయి వచ్చింది. కానీ బ్రేక్ వచ్చే స్థాయిలో కెరీర్ పరంగా అద్భుతాలేం జరగలేదు. త్రిబుల్ ఆర్ సినిమాతో ఆయనకు ఇంకాస్త పేరైతే వచ్చింది. కానీ అటు సింగర్ గాను ఇటు యాక్టర్ గానీ అంత బిజీ అయితే కాలేదు. బిగ్ బాస్ 4 విన్నర్ అభిజిత్ పరిస్థితి కూడా అంతే. హీరోగా లైఫ్ is beautiful తో ఫేమస్ అయిన అభిజిత్ షోలో తన ఇంటెలిజెన్స్, స్ట్రాటజీలతో విన్నర్ అయ్యాడు. షో అతనికి మరింత పాపులారిటీ వచ్చినా కెరీర్లో మార్పు రాలేదు. కొన్ని సినిమాల్లో చిన్న రోల్స్ చేశాడు కానీ హీరోగా హిట్ రాలేదు. ఫిలిం ఇండస్ట్రీలో అతని పేరు ఇప్పుడు తక్కువగా వినిపిస్తోంది. బిగ్ బాస్ 5 విజేతగా విజే సన్నీకి కూడా ఈ షో పెద్దగా ఉపయోగపడలేదు. సీరియల్ యాక్టర్గా ఫేమస్ అయిన సన్నీ షోలో తన హ్యూమర్, టాస్క్ పర్ఫార్మెన్స్తో గెలిచాడు. షో తర్వాత కొన్ని సినిమాల్లో హీరోగా ట్రై చేశాడు కానీ అవి ఏమాత్రం వర్కౌట్ కాలేదు. పేరు పెద్దగా వినిపించడం లేదు. సీరియల్స్కి తిరిగి మళ్ళీ వచ్చాడు. సీజన్ 6 విన్నర్గా సింగర్ రేవంత్ నిలిచాడు. సింగర్గా ఇండియన్ ఐడల్ విన్నర్ అయిన రేవంత్ షోలో తన వాయిస్, పర్సనాలిటీతో ఆకట్టుకున్నాడు. షో తర్వాత అతని సింగింగ్ కెరీర్ మెరుగుపడింది. కల్కి 2898 AD వంటి సినిమాల్లో సాంగ్స్ పాడాడు. కానీ పెద్దగా స్టార్డమ్ రాలేదు. సింగర్గా కొనసాగుతున్నాడు. షో అతనికి మధ్యస్థంగా ఉపయోగపడింది. బిగ్ బాస్ 7 పల్లవి ప్రశాంత్ పరిస్థితి కూడా అంతే. రైతు బిడ్డగా ఎంట్రీ ఇచ్చిన ప్రశాంత్ షోలో అనూహ్య ఫాలోయింగ్ సంపాదించాడు. కానీ షో తర్వాత అతని ఇమేజ్ డ్యామేజ్ అయ్యింది. కాంట్రవర్సీలు, లీగల్ ఇష్యూస్ వచ్చాయి. సినిమా అవకాశాలు రాలేదు. పేరు నెగిటివ్గా మారింది.
బిగ్ బాస్ 8 విన్నర్గా నిలిచిన నిఖిల్కి కూడా ఈ షోతో పెద్దగా ఒరిగిందేమీ లేదు. షో తర్వాత కూడా ఆయన అదే సీరియల్స్లో కొనసాగుతున్నాడు. కానీ హీరోగా ఏమాత్రం బ్రేక్ రాలేదు. కెరీర్లో పెద్దగా మార్పు కూడా లేదు. బిగ్ బాస్ తెలుగు విన్నర్ల చరిత్ర చూస్తే షో అందరికీ పబ్లిసిటీ ఇస్తుంది. కానీ దీర్ఘకాలిక కెరీర్ బూస్ట్ చాలా మందికి రాలేదు. రాహుల్ సిప్లిగంజ్, రేవంత్ వంటి వారికి కాస్త ఉపయోగపడినా మిగతా వారు సీరియల్స్ లేదా చిన్న రోల్స్కి పరిమితమయ్యారు. కాంట్రవర్సీలతో ఇమేజ్ డ్యామేజ్ చేసుకున్న వారు కూడా ఉన్నారు. మరికొంతమందికి ఈ షో తర్వాత అవకాశాలు కూడా తగ్గిపోయాయి. మరి సీజన్ 9లో విన్నర్ అయిన కళ్యాణ్ పడాలా వారి కెరీర్ ఎలా ఉంటుందో చూడాలి మరి.